శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అక్కడ వసించు మనుషులు ఈ నదుల యొక్క నీటిని తాగుతూ జీవిస్తారు. వారు రోగాలు లేక, దుఃఖం లేక, రాగద్వేషాలు విడిచిన వారై ఉందురు. అక్కడి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు క్రమంగా మృగ, మగధ, మానస, మందగులు అను పేర్లతో వ్యవహరించబడతారు. వారు సర్వలోకాలకు ఏకమాత్ర సాక్షియగు దేవుడైన సూర్యభగవానుని వివిధములైన వ్రతాలతో, ఉపవాసాలతో ఎల్లప్పుడూ పూజిస్తారు. ఓ బ్రాహ్మణులారా, వారికి సూర్యుని సాయుధ్యం, సామీప్యం, సమాన రూపత్వం, సలోకత అనేవి ఆ దేవుని అనుగ్రహం వలన లభించును. శాకద్వీపాన్ని పరివేష్టించి క్షీరసముద్రం నెలకొని ఉన్నది. దాని మధ్యలో శ్వేతద్వీపం ఉన్నది. అక్కడ నారాయణి యందు శ్రద్ధ కలవి అనేక ఆశ్చర్యాలతో కూడుకున్నవి పుణ్యకరములైన జనపదములు కలవు. వానిలో తెల్లని నరులు విష్ణువు యందు ఎల్లప్పుడూ భక్తి కలవారై ఉందురు. అక్కడ రోగాలు కాని మనోబాధలు కానీ ఉండవు. ముసలితనం, మరణం వలన భయము లేదు. అక్కడి జనులు కోపం, లోభం లేని వారుగా, మాయలో అసూయలో లేనివారుగా ఉంటారు. ఆ ద్వీపంలోని వారు ఎల్లప్పుడూ దృఢంగా భయం లేని వారుగా, నిత్యానందం కలవారై సుఖపరులై ఉందురు. కొందరు అందరూ నారాయణుని యందు ఆసక్తి కలవారై అతనితో సమాన రూపులై ఉందురు. కొందరు ఇంద్రియాలను నిగ్రహించి యోగులుగా ఎల్లప్పుడూ ధ్యానపరులై ఉందురు. మరికొందరు జపము తపము చేయుదురు. ఇతరులు కొందరు విజ్ఞానవంతులై ఉందురు. మరికొందరు బీజరహితమైన బ్రహ్మభావంతో తన్మయులై పరబ్రహ్మ రూపుడైన సనాతనుడగు వాసుదేవుని ధ్యానం చేస్తారు. కొందరు ఏకాంతవాసులై ఆధారరహితులై గొప్ప భక్తి భగవద్భక్తి పరిపూర్ణులై తమస్సుకు అతీతమైన విష్ణువు అని పేరుగల ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శిస్తారు. అందరూ నాలుగు భుజముల ఆకారం కలవారు, శంఖము, చక్రము, గద అను ఆయుధాలు ధరించిన వారు, మంచి పసుపచ్చని వస్త్రాలు ధరించిన వారు, శ్రీవత్స చిహ్నంతో కూడిన వక్షం కలవారుగా ఉందరు. ఇతరులు కొందరు మహేశ్వరుని యందు భక్తి కలవారే, మూడు పుండ్రాలను తలయందు ధరించిన వారే, మంచి యోగ సంబంధం వలన భూతిని దర్శించిన వారుగా గొప్ప గరుడిని వాహనంగా కలవారై ఉందరు. అందరూ శక్తితో కూడిన వారు, ఎల్లప్పుడూ ఆనందం కలవారు, నిర్మల స్వభావులై విష్ణువు యొక్క ఆంతరంగిక సంచారులుగా అక్కడ నివసిస్తారు. అక్కడ నారాయణుని యొక్క మరి ఒక పట్టణం నారాయణ నామధేయం కలది కలదు. అది ఇతరులకు పొందరానిది, శత్రువులచే దాటరానిది, ప్రాసాదములతో ప్రకాశించినదిగా ఉండును. ఆ పట్టణం బంగారు ప్రాకారములతో కూడినది, స్ఫటికమణుల మండపములు కలిగినది, వేల కొలది కాంతికిరణ శోభితము, ఇతరులకు ఎదుర్కొనరానిది, మిక్కిలి అందమైనది, మేడలు భవనాలతో కూడినది, పెద్దవైన పైభాగపు గదులు కలది, వేల సంఖ్యలో గోపురాలు కలది, అనేక మణులతో ప్రకాశించినదిగా ఉండును. స్వచ్ఛములైన పరచబడిన ఆసనాలతో కూడిన విచిత్రములైన గోపురాలచే అలంకరించబడినది. వివిధములైన ఆకారములు గల నందనవనములతో నదులతో కూడా ప్రకాశించినదిగా ఉండును. కొలనులతో అంతటా కూడి ఉన్నది. వీణ వేణువు అను వాద్యాలతో ప్రతిధ్వనించినది. అనేకములైన విచిత్రములైన పతాకములతో శోభించుచుండును. మణులు పొదగబడ్డ గోడలు గల ఇండ్ల వరుసలతో అంతటా కూడి ఉన్నది. వందల వేల నదులతో కూడి దివ్యమైన గానంతో ధ్వనించినదిగా అది ఒప్పుచుండును. హంసలు కన్నెలేడి పిట్టలతో నిండి ఉన్నది. చక్రవాక పక్షులతో ఒప్పుచున్నది. నాలుగు ద్వారములు కలది. సాటి లేనిది, రాక్షసులకు చేర సఖ్యం కానిదిగా ఆ పట్టణముండను. అచటచట నృత్యం చేయుచున్న అప్సరసులతో కూడిన అనేకములైన గీత విధానములు తెలిసిన దేవతలకు కూడా పొందుటకు సఖ్యం కానివి, అనేక విలాసాలతో నిండినవి, మిక్కిలి సుకుమారములైన కాముకులతో చంద్రుని వంటి ముఖము కలిగిన నూపురముల యొక్క ధ్వనులతో కూడిన అప్సరసుల సమూహం నృత్యం చేయుచుండును. చిరునవ్వు కలవారు, చక్కని దొండపండు వంటి పెదవులు కలవారు, అమాయకమైన లేడి పిల్లల కన్నుల వంటి చూపులు కలవారు, సంపూర్ణ వైభవంతో కూడినవారు, సన్నని నడుంతో అలంకరించబడిన వారు, మంచి రాజహంసల నడక వంటి నడక గలవారు, చక్కని వేషం ధరించిన వారు, కమ్మని కంఠస్వరం గలవారు, చమత్కార సంభాషణ యందు నేర్పరులు, శ్రేష్టమైన ఆభరణాల చేత అలంకరించబడిన వారు ఆ అప్సరసలు. కుచముల బరువు చేత వంగినవారు, మద్యపానం చేత మత్తెక్కి తిరుగుచున్న కన్నులు కలవారు, అనేక వర్ణాలతో చిత్రములైన అవయవాలు కలవారు, అనేక సుఖముల యందు రతి క్రీడల యందు ప్రీతి కలవారు ఒక అప్సరసల గుంపుతో ఆ నారాయణపురం కూడి ఉండును. వికసించిన పూలుగల తోటలతో ఆ పురం వందల కలది భూతగణములతో కూడినది, లెక్క పెట్టరాని గుణములు కలది, నిర్మలమైనది, లెక్కలేనంత మంది దేవతలతో కూడినది, సంపద కలది, అమితమైన బలం కల లక్ష్మీపతి యగు నారాయణ దేవుని పవిత్రమైనది ఆ పట్టణం. దాని మధ్యలో మిక్కిలి తేజస్సు కలది, ఎత్తైన ప్రాకారములో తోరణంలో కలది, యోగులకు సిద్ధిని కలిగించినది అగు దివ్యమైన శ్రీ విష్ణువు యొక్క స్థానమున్నది. దాని మధ్య భాగాన తామర రేకుల వంటి కాంతిగల భగవంతుడు ఒంటరిగా శయనించి ఉండును. సమస్త లోకాలకు కారణభూతుడైన ఆ విష్ణువు సనందనుడు మొదలుగా గల యోగీంద్రుల చేత ధ్యానించబడుచున్న వాడై శేషశయ్య మీద నిద్రించును. తన యొక్క ఆత్మానందమును అమృతాన్ని పానం చేసి తమస్సుకు అతీతుడుగా పచ్చని వస్త్రం ధరించి విశాలమైన వక్షం కలవాడుగా గొప్ప మాయలు గొప్ప భుజములు కలవాడే ఎదురుగా కనిపించును. ఆ హరి క్షీరసముద్రని పుత్రికయగు లక్ష్మి చేత ఎల్లప్పుడూ గ్రహించబడిన పాదద్వయం కలవాడై ఉండును. లోకములచే పూజించబడు ఆ దేవి కూడా హరికి ప్రియురాలై పాదమూల ప్రదేశంలో వసించును. ఎల్లప్పుడూ హరియందే మనసు కలదై నారాయణ నామమును అమృతమును ఆస్వాదిస్తూ ఆశ్రయించి ఉండును. అక్కడికి అధర్మవర్తనులు చేరలేరు. అక్కడ ఇతర దేవతల మందిరాలు లేవు. ఆ స్థానం వైకుంఠమను పేరు కలది. అది దేవతల చేత నమస్కరించబడినది. శాస్త్రముల యందు వర్ణించబడిన దాని మహత్యమును సంపూర్ణంగా ప్రతిపాదించుటకు నా బుద్ధి చాలదు. అది నారాయణపురమని అంతవరకు మాత్రము చెప్పుటకు శక్తుడను. ఆ నారాయణుడే పరబ్రహ్మ రూపుడైన సనాతన పురుషుడగు వాసుదేవుడు. శ్రీమంతుడగు ఆ నారాయణుడు తన మాయచేత లోకాన్ని మోహింపచేయుచో శయనించి ఉండును. ఈ విశ్వమంతా ఆ నారాయణుని వల్ల పుట్టినది, అతని యందే నిలిచి ఉన్నది. ప్రళయకాలంలో మరలా అతన్నే ఆశ్రయించును. ఆ నారాయణుడే పరమగమ్యం. భువనకోశ వర్ణన. సూతుడు పలికెను. శాకద్వీపం యొక్క వైశాల్యానికి రెండు రెట్లుగా క్షీరసాగరం ఆశ్రయించి పుష్కరమని పేరుగల ద్వీపం నెలకొని ఉన్నది. బ్రాహ్మణోత్తములారా, ఈ ద్వీపంలో మానస ఉత్తరమను పేరుగల పర్వతం ఒక్కటే వేయి యోజనాల పొడవు, ఏబది యోజనాల ఎత్తును కలిగి ఉన్నది. అంతే విస్తీర్ణం కలిగి అన్ని వైపులా వ్యాపించి ఆ ద్వీపం యొక్క సగభాగం మానసోత్తర పర్వతం ఆశ్రయించి మండలాకారముగా ఉంది. ఒక పెద్ద భాగమే రెండు విభాగాలుగా కల్పించబడినది. ఆ ద్వీపం నందు రెండు పుణ్యములైన మంగళకరములైన జనపదములు పేర్కొనబడ్డాయి. మానసోత్తర పర్వతమును అనుసరించిన మండలంగా చెప్పదగినది ఆ రెండు జనపదములు. మహాతీతమును పేరుగల వర్షము, ధాతకీ ఖండము అన్నవి ఆ జనపదముల పేర్లు. పుష్కర ద్వీపం శుద్ధోదక సముద్రం చేత చుట్టబడి ఉన్నది. ఆ ద్వీపమందు దేవతల చేత పూజించబడు ఒక పెద్ద మర్రి చెట్టు కలదు. ఆ ద్వీపమందు విశ్వరూపుడు విశ్వభావనుడు అయిన బ్రహ్మ నివసించెను. ఓ మునీశ్వరులారా, అక్కడే శివనారాయణుల నివాసం కలదు. ఇచ్చట సగభాగమున మహాదేవుడగు శివుడు, సగమున నాశరహితుడగు విష్ణువు బ్రహ్మాదుల చే పూజించబడును. కుమారుడు మున్నగు యోగుల చేత అర్చించబడుచు వసింతురు. కృష్ణపింగళ వర్ణం గల ఈశ్వరుడు గంధర్వుల చేత యక్షుల చేత పూజించబడుచుండును. అక్కడ ప్రజలందరూ స్వస్థులుగా ఉందరు. బ్రాహ్మణులు అధిక తేజస్సు కలవారుగా ఉందరు. అచ్చట ప్రజలు రో ప్రజలు రోగరహితులుగా, శోకం లేని వారుగా, రాగద్వేషముల చే విడవబడిన వారుగా ఉందరు. అక్కడ సత్యము అనృతము అను విభాగము లేదు. ఉత్తమ మధ్యమ అధమ అధమ భేదములు లేవు. అక్కడ వర్ణాశ్రమ ధర్మాలు కానీ నదులు పర్వతాలు కానీ లేవు. పుష్కర ద్వీపానికి ఆవలి భాగాన ఆవరించి పెద్దదైన శుద్ధోదక సముద్రం అన్ని వైపులా ఉన్నది. విప్రవరులారా, దానికి అవతలి భాగాన విశాలమైన లోకం యొక్క వ్యాప్తి ఉన్నది. బంగారమయమైన రెట్టింపు భూమి ఒకే శిలతో పోల్చదగినదై అంతటా ఉండును. దానికి ఆవలి భాగంలో సూర్యమండల ప్రచారానికి అవధియగు పర్వతం ఉండును. ఒకవైపు వెలుతురు, మరొక వైపు చీకటి కలిగి అది లోకాలోకమని చెప్పబడును. దాని యొక్క ఎత్తు పదివేల యోజనాలు పరిమాణం కలిగి ఉండును. ఆ పర్వతాన్ని ఆవరించి అంతటా నిలిచి ఉండునది, అన్ని వైపులా వ్యాపించినది అగు చీకటి పాత్రం వంటి అండాకార భాగంతో నిండి ఉండును. ఇవి ఏడు పాతాళములు అనబడు మహాలోకములు అని చెప్పబడినవి. బ్రహ్మాండం యొక్క సమగ్రమైన విస్తారం సంగ్రహంగా నాచే చెప్పబడినది. ఇటువంటి అండాకార గోళంలో వేలకొలదిగా కలవని తెలియదగును. అన్నింటికీ సంబంధించి ఉండుట వలన కారణభూతుడైన నాశరహితుడైన భగవంతుడు ప్రధానమై ఉన్నాడు. ఈ అన్ని అండముల యందు పద్నాలుగు లోకములు ముఖ్యములైనవి.
అచటచట నాలుగు ముఖములు గల నారాయణుడు మొదలగు వారు రుద్రులు కలరు. తర్వాత ఒక్కొక్కటి పది రెట్ల పరిమాణం గల ఏడు అండావరణములు ఉండును. బ్రాహ్మణులారా, ఆ అండావరణములు అంతటా వ్యాపించి ఉన్నవి. బుద్ధిమంతులైన సజ్జనులు అచ్చటికి వెళ్ళెదరు. అది అంతం లేనిది, వ్యక్తం కానిది, జనన మరణాలు లేనిది, గొప్పది. అక్షర రూపమైన ప్రకృతి సమస్త ప్రపంచమును అతిక్రమించి వర్తించెను. అనంతుని యొక్క అనంతత్వం ఏ కారణం వల్ల దానికి సంఖ్య ఉండదో ఆ అవ్యక్త రూపం ఇది అని తెలియదగును. అది శ్రేష్టమైన నిశ్చలమైన బ్రహ్మము. ఈతడు అనంతుడుగా అంతటా అన్ని స్థలాల యందు కీర్తించబడుచున్నాడు. అతని యొక్క శ్రేష్టమైన మహత్యం పూర్వం నా చేత ఏది చెప్పబడినదో దాన్ని వహించిన అతడు అన్ని స్థానముల యందు పూజించబడుచున్నాడు. భూమిపైన, పాతాళమందు, ఆకాశమందు, వాయువందు, అగ్నియందు, అనుసంబంధులైన అన్నింటి యందు, స్వర్గమందు కూడా అట్లే తమోగుణమందు సత్వగుణమందు కాని గొప్ప ప్రకాశం కలిగిన ఇతడే పురుషోత్తముడై అనేక విధాల విభజించబడిన శరీరం కలవాడుగా విహరిస్తున్నాడు. శ్రేష్ఠుడైన మహేశ్వరుడు అవ్యక్తం కంటే అతీతుడు. అవ్యక్తం నుండి బ్రహ్మాండం జనించింది. దాని నుండి బ్రహ్మ ఉద్భవించెను. అతని చేత ఈ జగం సృజించబడింది అని విస్తరించి భువనకోశ విస్తారం మునులకు వివరించెను. ఓం శాంతి శాంతి శాంతి.